పిల్లలతో వాకింగ్ చేసేటప్పుడు పిల్లలు వేగంగా పరిగెడుతుంటారు. అరే పరిగెత్తకు పరిగెత్తకని కేకలు పెడతాం. ఎందుకంటే బిడ్డకు దెబ్బ తగులుతుందేమోనన్న భయం కాస్త ఉంటుంది. అలాగే వాళ్ళ వేగాన్ని అందుకోలేకపోతున్నామే అన్న బాధ కూడా కొంచెం ఉంటుంది. దానికి ఒకే ఒక పరిష్కారం ఉండాలిగా. అదేవిధంగా మనం పనిచేసేది 16వ అంతస్తు అనుకుందాం. సడన్గా మన టైం బాగోలేక ఒకరోజు పవర్ కట్ అయిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? 16 అంతస్తులు ఆయాసపడుతూ నడుచుకుంటూ వెళ్ళి అక్కడ నిద్రపోతారా, లేదా వద్దు అని ఇంటికి వచ్చేస్తారా? దీనికి ఒక పరిష్కారం కావాలి కదా. చాలామంది ఒక రోజుకు 50 నుంచి 100 కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. అలా ట్రావెల్ చేసి ఇంటికి వచ్చినప్పుడు మన బిడ్డ నాన్న అని ఆశగా ఎదురొస్తుంది. ఆ బిడ్డను ఎత్తుకుని ముద్దాడలేరు, టైర్డ్గా ఉంటారు. ఇది పర్వాలేదు, తర్వాత భార్య దగ్గరికి వచ్చినప్పుడు ఇలాగే టైర్డ్గా ఉంటే పరిస్థితి ఏమవుతుంది? కాబట్టి వీటన్నిటికి ఒక విరుగుడు కావాలి కదా. అంతేకాకుండా ఈ విధంగా టైర్డ్ అయిపోయి నొప్పి వచ్చినప్పుడల్లా దాన్ని గమనించకుండా వదిలేసి చివరికి అది పెద్ద జబ్బుగా మారి హాస్పిటల్లో అడ్మిట్ చేసి మనం సంపాదించిన డబ్బంతా దాన్ని ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలా ఏదీ జరగకుండా ఒక చిన్న నొప్పి వచ్చిన వెంటనే మొదట్లోనే ఈ ఆర్థోవేద ఆయిల్ని అప్లై చేశారనుకోండి, రేపు పెద్ద జబ్బున పడాల్సిన అవసరం ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరి ఇంట్లో ముందు జాగ్రత్తగా కొనిపెట్టుకోండి మన ఆర్థోవేద ఆయిల్.
నాన్న.
నాన్నకు బాగా టైర్డ్గా ఉంది, నువ్వు వెళ్ళి ఆడుకో తల్లి, నేను మళ్ళీ పిలుస్తా.
ఏంటండి, చాలా టయర్డ్గా ఉందా?
నా పనంటే నాకే చిరాగ్గా ఉంది. ఎందుకు ఈ మార్కెటింగ్ ఫీల్డ్కి వచ్చానా అనిపిస్తోంది. చాలా బాధగా ఉంది. ప్రేమతో దగ్గరకు వచ్చిన బిడ్డ నేను ముద్దెట్టుకోలేకపోతున్నాను. అంతగా ఒళ్ళు నొప్పి వస్తుంది. మన ఊరు రోడ్ల గురించి నీకు తెలీదా? ఈ రోడ్లపైన బైక్ నడిపి నడిపి చేతులు కాళ్ళు చాలా నొప్పిగా ఉంది.
ఇక మీకు ఆ బాధే ఉండదండి. ఒకసారి అక్కడ చూడండి.
ఈ ఆర్థోవేద ఆయిల్ అనేది మన ఫ్యామిలీ మెంబర్ లాంటిదన్నమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది ఖచ్చితంగా ఉండాలి. ఇది ఉంటే అన్ని నొప్పులకి పరిష్కారం దొరుకుతుంది. తప్పకుండా కొనిపెట్టుకోండి ఆర్థోవేద ఆయిల్.
ఇంతసేపు బాధపడ్డారు కదా, చెయ్యి నొప్పి, కాలు నొప్పి, కండరాలు పట్టేశాయని. ఇక మీకు ఏ నొప్పి ఉండదు. అవన్నిటికీ ఒకే విరుగుడు ఆర్థో వేద ఆయిల్. ఇది 100% న్యాచురల్ ప్రోడక్ట్ అండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీ ఒంటి నొప్పిని తగ్గించడానికి ఆర్థో వేద ఆయిల్ని వాడండి.
దీన్ని మీరు ఎక్కడికైనా తీసుకువెళ్ళవచ్చు. కండరాల పట్టివేత, ఉన్నట్టుండి కాలు నొప్పి, ఇలా జరిగినప్పుడు నొప్పుండే చోట ఈ ఆయిల్ను పూసి ఉపశమనం పొందండి. ఆర్థోవేద ఆయిల్ని ఈరోజే ఆర్డర్ చేయండి.
ఇంట్లో ఉండే మగాళ్ళు మన కోసం, మన పిల్లల కోసమేనండి బయటికెళ్ళి కష్టపడి పనిచేసొస్తున్నారు. అలా వాళ్ళు వచ్చేటప్పుడు మనతోనూ మన పిల్లలతోనూ టైం స్పెండ్ చేయాలని కోరుకుంటారు. కానీ అది సాధ్యం కావట్లేదు ఒంట్లో నీరసం వల్ల. ఇల్లన్నాక సంతోషం ఉండాలి. అప్పుడే మనం జీవించే జీవితానికి అర్థం ఉంటుంది. మన ఇంట్లో ఒక మెంబర్గా ఆర్థో వేద ఆయిల్ ఉంటే మన కుటుంబంలో ఎప్పుడూ సంతోషమే ఉంటుంది.